రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం అమీర్పేట్ గ్రామంలో మహేశ్వరం పోలీసులు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మహేశ్వరం సిఐ ముని, ఎస్ఐ సుబ్బారెడ్డి మాట్లాడుతూ గుర్తు తెలియని వ్యక్తులు ఓటీపీ అడిగితే చెప్పవద్దు అని, ఫోన్ కాల్స్, టెక్స్ట్ మెసేజ్, ఓటీపీని షేర్ చేయడం ద్వారా చాలా మంది మోసపోతున్నారని తెలిపారు. 6 గ్యారంటీల్లో అప్లై చేసిన వారికి మహేశ్వరం పోలీసులు సూచనలు చేశారు. 6 గ్యారంటీల పేరుతో సైబర్ మోసాలు జరిగే అవకాశం ఉందని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని పేర్కొన్నారు.
మన దగ్గర స్నాచింగ్లు అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనంతా రూరల్ ఏరియా, కెమెరాలు తక్కువ ఉంటాయి. పల్లెటూరులో మన వాళ్ళు అందరూ ఏం చేస్తారు, లోపల పొలాల్లో పోయి పని చేస్తుంటారు. పొలాల దగ్గరికి పోయి అమ్మ నాకు ఆ ఊరికి దారెట్టు, ఈ ఊరికి దారెట్టు, ఈడ మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు ఇంటి దగ్గర లేరు, మీకు తెలుసా వాళ్ళు ఏమన్నా అని ఇట్లా మాటలు కలుపుతారు. సో మన ఇంట్లో ఆడవాళ్ళకి అందరికీ మనం చెప్పాల్సింది ఏంటంటే, మనం ఏదైనా అవసరం అయితేనే ఇంట్లో బంగారు మెల్లో ఎక్కువ అంటే మనం రెగ్యులర్గా వేసుకుంటాంగా తాలిబొట్టు వాళ్ళు రెగ్యులర్గా వేసుకుంటారు, అది కూడా అవసరం అనుకుంటేనే వేసుకోమని చెప్పండి మన ఇంట్లో వాళ్ళకి.
కొంగు కప్పుకోమంటే అయిపోతుంది.
కానీ ఒకవేళ మేము తీయము మా సెంటిమెంటు అని కొంతమంది ఉంటారు. సో అట్లాంటి వాళ్ళని ఏం చేయాలంటే కొంగు కప్పుకోవాలి. వాళ్ళ ఇంట్లోంచి బయటకు వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చేంత వరకు కూడా కొంగు కప్పుకొని పోవాలా, కొంగు కప్పుకొని రావాలా. ఎందుకు మేము అంత భయపడాలంటే నష్టపోయేది మనమే. ఇప్పుడు ఇవాళ రేపు ఎంత ఉంది, 70,000 రూపాయలు తులం ఉంది. ఒక తులం 70,000. ఎంత లేదన్నా 3 తులాల నుంచి 4 తులాలు అయితే తాలిబొట్టు ఉంటుంది. ఆలోచించుకోండి ఒకసారి, 2.5 లక్షల రూపాయలు ఇట్లా వచ్చి అట్లా నిలబడ్డందుకు 2.5 లక్షల రూపాయలకు మాయమవుతాయి. సో మన ఇంట్లో ఆడవాళ్ళు అందరికీ చెప్పరు. అది కాక ఏదైనా బ్యాంకుల దగ్గరికి పంపించడమో లేకుంటే పోస్ట్ ఆఫీసుల దగ్గరికి పంపించేటప్పుడు వాళ్ళను ఒంటరిగా పంపకండి, వాళ్ళతోటి చిన్న పిల్లల్ని కానీ తోడు పంపారు. అది మన సెక్యూరిటీ. దొంగతనం అనేది ఏది కూడా ఇదే దారిలో కావాలా, ఇదే పద్ధతిలో కావాలన్నది ఏముండదు. మనం ఎంత చేసినా ఇంట్లో తిండి కోసమే చేస్తాం. సో ఆ డబ్బులు మనం కష్టపడితేనే వస్తాయి, మనం వాని చేతిలో పెట్టినట్టు అవుతుంది. అట్లాంటి వాళ్ళు ఎవరైనా కొత్త
ఒకటి సీసీ కెమెరాలు కూడా
వ్యక్తులు మన ఊర్లోకి వచ్చినారు అంటే, మన ఇంటి పక్కల తిరుగుతున్నారంటే మనకి ఇన్ఫార్మ్ చేయాలి మీరే. ఇంకా ఈ కెమెరాలు మంచిగా పనిచేస్తుండే, ఈ పని ఆ పని అని వైర్లు తెగిపోయినాయి.
సీసీ కెమెరాల గురించి కూడా
జర మనమే ఊరోళ్ళం అందరం కలిసి మనిషికి ఇంటికి 10 రూపాయల 20 రూపాయల ఒక అమౌంట్ వేసుకుంటే మన కెమెరాలు మన కోసం మనకి వస్తాయి.
మన మీరందరూ
ఇది మనకు అమీర్పేట అనేది, నేను ఇందాక సిఎస్ఆర్ వచ్చేటప్పుడు అనుకుంటూ వచ్చినాం, ఇది అమీర్పేట అనేది ఒక 4000 ఓట్లు ఉన్నది. కనీసం అంటే 1000 ఇల్లు ఉంటాయి.
హైవేకి దగ్గర.
ఒక మండల హెడ్ క్వార్టర్ లాంటి ఊరు ఇది. సో ఏంటంటే మనం అడిగేవాళ్ళు లేక అది అట్నే అణిగిపోయింది ఎప్పటి నుంచో పాత రోజుల నుంచి మనకి. ఎందుకంటే ఈ పక్క చార్మినారు దగ్గర బెంగళూరు హైవేకి దొంగతనాలు ఎక్కువ అవుతుంటాయి మనకు. ఇంకొకటి మన దగ్గర యాదవులు ఉంటారు, తక్కువ అనుకోవద్దు. యాదవులు ఏం చేస్తారు అంటే గొర్రెలు కాసే వాళ్ళు అందరూ దొడ్ల దగ్గర కట్టేస్తారు, దొడ్లలో వేస్తారు. అరే చలి పెడుతుంది కదా అని ఇంటికి వస్తారు.
అట్లా కూడా దొంగతనాలు అవుతున్నాయి.
ఏమవుతుంది, అది ఒక్కొక్కటి ఎంత లేదన్నా 10,000 15,000 అయితే ఈజీగా ఉంటుంది, 15,000 అయితే ఈజీగా ఉంటుంది. ఒక 4-5 పోయినా కూడా 60,000 70,000. ఒక గొర్రె పిల్ల ఇంత చిన్న పిల్ల నుంచి ఒక 15 కిలోలు అటు రావాలంటే సంవత్సరం పెంచితే కానీ రాదు. సో మన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి చెప్పండి, దొడ్ల దగ్గర ఉండేటోళ్ళను ఖచ్చితంగా ఒక్కరైనా సరే దొడ్డి దగ్గర ఉండేటట్టు. ఓన్లీ గొర్రెలే కాదు, బర్రెలు కూడా, బర్రెలు ఆవులు ఏమైనా కూడా. అదైనా బర్రె అంటే ఇప్పుడు ఎంత 1,00,000 రూపాయల దాకా అవుతుంది. ఆ బర్రె ఏముంది, మా రైతే వచ్చిండేమో తాడు పట్టుకుండేమో అని ఆయనతో పాటే పోనే పోతుంది చీకట్లో. కొన్ని అయితే గుర్తుపడితే కొన్ని అయితే గుర్తుపట్టలేవు. చక్కగా ఆటో పెడతారు, ఆటోలు ఎక్కించుకొని చక్కగా వెళ్ళేపోతారు.
కానీ జాగ్రత్త, అందరూ దొడ్డి దగ్గర కూడా ప్రతి ఒక్కరు ఉండండి. సీసీ కెమెరాలు కూడా మీరు తల, ఎందుకంటే సీసీ కెమెరా ఒక మనిషి ఒక సీసీ కెమెరా 100 మంది ఎంత పని చేస్తారో అంత పని చేస్తుంది. మీ దగ్గర చిన్న చిన్న రిపేర్ ఉంటే మీ అందరు ఉన్నారు కదా, సర్పంచ్ గారు ఎంపీటీసీ గారు ఉన్నారు, మీరు అందరు దగ్గర స్పాన్సర్ చేసుకొని దానికి రిపేర్ ఉంటే రిపేర్ చేయించుకోండి. మీరు కూడా అక్కడక్కడ మీ ఇంటి ముందు కూడా పెట్టుకోవచ్చు. మీ ఇంటి ముందు కూడా రోడ్డుకి ఒకటి, ఒక ఇంట్లో బయట ఇంట్లో ఒక 2-3 పెట్టుకుంటే సీసీ కెమెరాలు ఈజీగా మీకు కూడా ఈజీగా అయింది. అంటే మీ ఇల్లు సేఫ్టీగా ఉంటుంది, మీ అట్ the same time మీ ఊరు కూడా సేఫ్టీగా ఉంటుంది. సీసీ కెమెరాలు కూడా జర జాగ్రత్త అందరూ మీరు కొంచెం అంటే ముందడుగు వేస్తే, ఎవరైనా ఒకరు ముందడుగు వేస్తే మిమ్మల్ని చూసి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని చూసి ఆదర్శంగా తీసుకొని అందరు సీసీ కెమెరాలు కూడా ఇన్స్టాలేషన్ చేసుకుంటారు. ఓకేనండి, thank you.
ఇంకా ఏమన్నా మా వాళ్ళు ఏమన్నా రావడం తక్కువ, ఇట్లాంటి ఏమన్నా మా వాళ్ళతో ఇబ్బంది అట్లా ఏమన్నా ఉంటే కూడా చెప్పండి.
కూడా ఫోన్ లింక్ అయి ఉంది కాబట్టి మన ఫోన్ నెంబరు లింక్ ఆధార్ లింక్ అయి ఉంది, అట్ the same time bank కూడా లింక్ అయి ఉంది. చాలా మంది తెలుసు తెలియదు, ఉంటుంది కదా. అలాగే గ్యాస్ ఉంది కాబట్టి మన ఆధార్ నెంబర్ ఈ మూడింటికి లింక్ ఉంటుంది కాబట్టి వాడు ఏం చేస్తాడు, ఇమీడియట్గా ఫోన్ పోతున్నారు. అంటే దీనివల్ల దేశానికి ఎంత నష్టం ఒకసారి ఆలోచించండి. ప్రపంచ దేశాల్లో ఉన్న దగ్గర అన్ని దేశాలు ప్రపంచంలో ఉన్న దేశాలలో యంగ్ పాపులేషన్ అంటే యువకులు ఎక్కడైనా ఉన్నారంటే అది మన భారతదేశంలో మాత్రమే ఉన్నారు. కాబట్టి మీరందరు పిల్లలు, మీరందరూ మీరు సేఫ్టీ అనేది ఇంపార్టెంట్ పక్కా. మీరు ఏది చేసినా సరే దేశ భవిష్యత్తు గురించి ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి. మీ ఊర్లో ఒక అబ్బాయికి, ఈ అబ్బాయికి అనుకుందాం, ఈయన ఒక జాబ్ వచ్చింది అనుకో, ఫలానా ఊర్లో ఫలానా ఊరు పేరు ఫస్ట్ వస్తుందా లేదా? ఫలానా అమీర్పేట ఊర్లో ఒక అబ్బాయి మంచి ఐపీఎస్ జాబ్ కొట్టుకుంటున్నాను, కలెక్టర్ జాబ్ కొట్టుకున్నా, ఫలానా మండలము, జిల్లా పేరు, రాష్ట్రం పేరు వస్తుందా లేదా?
ఎందుకు? ఆ అబ్బాయి మంచి జాబ్, అతన్ని ఒక 10 మంది ఆదర్శంగా తీసుకుంటారు. అట్లా మీరు కూడా ఒక ఆదర్శవంతమైన పనులు చేయండి, మీకు కూడా మంచి పేరు వస్తుంది, ఊరికి కూడా మంచి పేరు వస్తుంది, మండలానికి కూడా మంచి పేరు వస్తుంది. మా నుంచి ఏదైనా ఇంటే సహాయం సహకారం ఏదైనా కావాలంటే దయచేసి మీరు అడగొచ్చు. ఎనీ టైం మేము అందుబాటులో మేము ఉంటాం. ఇంకేమైనా చెప్పాలని ఉందా? మా నుంచి ఏదైనా కావాలా మీకు సర్వీస్?
ఇంకోటి లాస్ట్ కొత్త.
ఏంటంటే సైబర్ అఫెన్స్, సైబర్ క్రైమ్స్ అంటే కొత్త కొత్త టెక్నాలజీ. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఆన్లైన్లో ఆర్డర్ చేస్తాం, ఆ డబ్బాలను పడేస్తాం. ఆ డబ్బాల దాని మీద కూడా స్కాన్ చేసి నీ డీటెయిల్ తీసుకొని మనల్ని మోసం చేసే ఆన్లైన్ స్కామ్ చాలా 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 జరుగుతుంది. ఎట్ the same time మనం ఎవరైనా తెలియని వాళ్ళు ఉన్నారనుకోండి, మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే నీకు తెలియదు వాడెవడో మన ముఖ ఏంటంటే సైబర్ అఫెన్స్, సైబర్ క్రైమ్స్ అంటే కొత్త కొత్త టెక్నాలజీ. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఆన్లైన్లో ఆర్డర్ చేస్తాం, ఆ డబ్బాలను పడేస్తాం. ఆ డబ్బాల దాని మీద కూడా స్కాన్ చేసి నీ డీటెయిల్ తీసుకొని మనల్ని మోసం చేసే ఆన్లైన్ స్కామ్ చాలా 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 జరుగుతుంది. ఎట్ the same time మనం ఎవరైనా తెలియని వాళ్ళు ఉన్నారనుకోండి, మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే నీకు తెలియదు వాడెవడో మన ముఖ.